ఈ బిల్డింగ్ మీదే రాత్రి అయ్యేసరికి 8 అయ్యేసరికి ఆ పిల్లర్స్ బెడ్షీట్లు చేపలు తెచ్చుకుని లైన్గా అందరం పడుకునే వాళ్ళము. ఆ కొట్టుకుని చిల్లర తిండ్లు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. వేసవికాలం అంటేనే వడియాలు, పచ్చళ్ళు ఇవి కామనే కదండి. నేను లాస్ట్ 2 డేస్ బ్యాక్ చెప్పాను కదా వీడియోలో, మా అత్తయ్య ఇంటి దగ్గర వడియాలు పెట్టే ప్రాసెస్ ఉందని. అది నిన్నటికైతే కంప్లీట్ అయిందనమాట. 1 వీక్ నుంచి పోస్ట్ పోన్ అవుతా వస్తుంది. నిన్న మార్నింగ్ ఇంకా పెట్టేయాలని డిసైడ్ అయ్యాం, వడియాలు పెట్టేసాము. వడియాల్లో బోల్డు రకాలు పెడతారు కదండి. పిండి వడియాలు, గుమ్మడికాయ వడియాలు. మామూలుగా నార్మల్ పిండి వడియాలు కాకుండా ఉప్మా రవ్వతో పెడతారు ఏ వడియాలు. ఏ వడియాలు పెట్టినా అందులో పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్ కామన్ కదా. మా అత్తయ్య ఏంటో వెరైటీగా పెసరపప్పు వేసింది. నేనైతే వేసుకుంటారేమో నాకు తెలీదు, నేనైతే చూడలేదు. ముందు వాటర్ మరిగించడానికి ముందు అందులో కొద్దిగా పెసరపప్పు వేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి మరిగిన తర్వాత అప్పుడు పిండి కలిపి వేశారనమాట.
ఉండకడుతుందా? ఉండకట్టలేదు కదా.
వడియాలు అయితే బాగానే వచ్చినాయి. చెప్పి మా అత్తయ్య ఏమో కింద అంటే స్టవ్ పైన, స్టవ్ దగ్గర పని, వడియాలు పిండి ఉడకబెట్టేయడం, మేమేమో పైకి పట్టుకెళ్ళి పెట్టడం. ఈ గిన్నెతో ఒక 5-6 సార్లు అయితే పెట్టేసాము. ఒక చీర అంతా వచ్చింది. ఇంకా కవర్ మీద కొన్ని వచ్చినాయి అనమాట. ఎండ ఎక్కువగా ఉందని చెప్పి అక్కడితో అయితే ఆపేసాము. వడియాలు పెట్టేటప్పుడు పిండికి అంటే ఒక గ్లాస్ పిండికి ఎంత వాటర్ పడుతుంది అనేది నేను వడియాలు ఎలా పెట్టాలి, నేను వడియాలు పెట్టుకున్నప్పుడు ప్రాసెస్లో అయితే మీకు క్లియర్గా చెప్పాను. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. గ్లాస్ పిండికి ఎంత వాటర్ వేయాలి ఏంటని ఇవన్నీ ఆ వీడియోలో అయితే క్లియర్గా తెలుస్తాయి.
వెళ్ళిపోయింది, మళ్ళీ అది కూడా కలిపేస్తాను. పెట్టేయండి, పట్టుకెళ్ళండి.
కొంచెం నీళ్ళు
అంతే, నేను రెండోసారి పైకి పట్టుకెళ్ళిపోయి పెట్టేసామనుకో.
గిన్నె పెట్టుకుని వెళ్ళిపోండి.
ఇది పెట్టాలి. పద పద పద.
జ్యోతి, మొత్తానికి మన వడియాల ప్రాసెస్ అయితే అయిపోయింది.
మేము చిన్నప్పుడు ఈ బిల్డింగ్ ఎక్కి కిచెన్ ఆడుకునే వాళ్ళము. ఇదే బిల్డింగ్.
పడుకునే వాళ్ళము, ఇక్కడే పడుకునే వాళ్ళము.
సమ్మర్ హాలిడేస్ వస్తే ఈ బిల్డింగ్ మీదే రాత్రి అయ్యేసరికి 8 అయ్యేసరికి ఆ పిల్లర్స్ బెడ్షీట్లు చేపలు తెచ్చుకుని లైన్గా అందరం పడుకునే వాళ్ళము. ఆ కొట్టుకుని చిల్లర తిండ్లు, సాయంత్రం వేళ భోజనాలు కూడా ఇక్కడే చేస్తున్నాము.
అప్పడాలు దొబ్బి, అప్పడాల ప్యాకెట్ దొబ్బి తినేయడము.
చిన్నప్పుడు సార్ ఒడియాలు పెట్టే టైం ఎంత?
దాన్నాడు వడియాల గిన్నె వచ్చేసింది. కట్ చేయాలి కదా,
మీ సాయంత్రం బంగారం అలా ఉంది.
కాలిపోదా అక్క? వేడి మీద చింపేస్తా మధ్యలోకి.
ఓ పక్కన లాగే
అది ఉండదు ఇది.
డబుల్ వేసి ఉంచేయండి జ్యోతి.
చింపేనా అక్క?
అదేమి సగం దింపేసి పిల్లలు
కాదు, ఇంకా కిందకి.
సరిపోతుంది. అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇక్కడేనా?
చింపితే వేరే అయిపోయిందా?
ఇక్కడే చింపుదాం.
అక్కడ తిట్టుకొచ్చి
ఇంత పలచగా దాని మీద ఉండదు, ఒకలా ఉంటుంది.
ఇవే వీడియోస్ నవ్వుతారు కూడా.
అమ్మా ఒక్క చింపాలా?
అసలు నెగ్గిందే పర్లేదు.
రాళ్ళకు ఉన్నాయి చూడు.
ఇక్కడ పిండి మొత్తం
ఇలాగ అందరికి ఈ దుమ్మంతా ఒడియాలో పడుతుంది. ఏమన్నా పెట్టడానికి
అక్కడ ఉన్న రాళ్ళు దళసరి ఉంటాయి చూడు.
ముందు ఎట్టదే బాబు, ఈ ఎట్టు ముందు.
అమ్మ పిండమ్మ.
నాకు డౌట్ కవర్ మీద ఈ చీర అయితే పర్ఫెక్ట్ కానీ కవర్.
అదే అంటున్నాను. ఈ డాబా పైన అంటే ఈ బిల్డింగ్ పైన మేము వడియాలు పెట్టినంతసేపు మా పాత విషయాలే మాట్లాడుకున్నాం అనమాట. చిన్నప్పుడు సెలవులకి వెళ్ళినప్పుడు నేను ఎక్కువ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని. ఈ పైన పడుకోవటం, మాకు ఈ బిల్డింగ్ పైన ఆడుకోవటం అంటే ఒక సెకండ్ క్లాస్ నుంచి ఒక 8th, 7th, 8th వరకు బాగా ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సమ్మర్ హాలిడేస్కి ఇక్కడ ఆడుకోవడం. నైట్ టైం ఎక్కువ అసలు కరెంట్ ఉండేది కాదు కదండి. ఫ్యాన్స్ అవి తక్కువ అప్పుడు. ఒకే ఒక ఫ్యాన్ ఉండేది. మళ్ళీ ఇప్పుడు ఏసీలు కూలర్లు అవి కూడా ఉండేవి కాదు. అందరం లైన్గా వరుసగా పైన బిల్డింగ్ పైన దుప్పట్లు వేసుకుని చక్కగా పడుకునేవాళ్ళం. నిద్ర పట్టేంతసేపు ఆ విషయాలు ఈ విషయాలు కబుర్లు, పొద్దున్నుంచి చేసిన అల్లరి, రేపు ఏం చేయాలి అనే విషయాలన్నీ మాట్లాడుకుంటూ అయితే అలా నిద్రలోకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఈ డాబా మీద ఎక్కితే మాకు బోల్డ్ మెమరీస్ ఉన్నాయి. అవే మీతో ఇందాక మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి షేర్ చేసింది కదండి. అన్నీ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లులన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయిపోయినాయి. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఒక్కటి కొంచెం కొంచెం చేంజింగ్స్ అయినాయి కాబట్టి, కానీ ఎలా ఉన్న ఇల్లు అలాగే ఉంది. ఇలా కబుర్లు చెప్పుకుంటూ మొత్తం వడియాలన్నీ అయితే పెట్టేశామండి. చూడ్డానికి ఇలా ఉంది కానీ మంచి ఎర్రటి ఎండ అనమాట. పొద్దుట మేము ఎంత తొందరగా స్టార్ట్ చేసినా ఇప్పుడు ఎండ మీకు తెలియందేముంది, 7:00కల్లా ఎండ వచ్చేస్తుంది కదా. ఆ ఎండలోనే కూర్చుని చక్కగా వడియాల ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని మధ్యాహ్నం భోజనానికి మాత్రం చేపల పులుసు పెట్టారండి మా అత్తయ్యలు. సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు నాకు ఎప్పటి నుంచి నేను అలా నేర్చుకోవాలనుకుంటున్నాను కానీ నాకు రావట్లేదు. సేమ్ అదే ప్రాసెస్, సేమ్ అదే క్వాంటిటీలో వేస్తాను. మా అత్తయ్యల అమ్మాయి చేసిన చేపల పులుసు నాకు అసలు రాదు. ఇవాళ మధ్యాహ్నం భోజనానికి అదే అనమాట. రేపటి వీడియోలో అయితే నేను చేపల పులుసు మా అత్తయ్యల అమ్మాయి చేసిన పులుసు చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందనమాట. ఇదిగోండి వడియాలు అయితే అయిపోయినాయి. చూసారా ఎండ ఎలా ఉందో, చూడటానికి బాగుంది కానీ ఎండ అయితే చాలా ఎండ ఉందండి. ఇదిగోండి చీర అంతా అయిపోయిన తర్వాత కొన్నేమో కవర్ మీద పెట్టాము. మరి కవర్ మీద పెట్టిన ఎలా వస్తాయో తెలియదు, నాకైతే డౌటే.
ఇదిగోండి, చక్కగా వడియాలన్నీ పెట్టేసిన తర్వాత ఈవినింగ్ 4 అంటే 4 o'clock కల్లా ఆరిపోయినాయి. కొంచెం చీర తడిపేసి తడి పొడి కింద కొంచెం వాటర్తో కొంచెం తడిపి నానబెట్టి అప్పుడు వడియాలు తీయడం అయితే స్టార్ట్ చేసాము. ఇదిగో వీడియోలో చూస్తున్నారు కదా, చక్కగా వడియాలు అయితే వచ్చేసినాయి.
నీళ్ళు ఎక్కువ ఉండాలమ్మా, ఇలా ఉంటే
మళ్ళీ రేపైతే గుమ్మడి వడియాలు అని అనుకుంటున్నాము. అది అయ్యే వరకు మేము చెప్పలేమన్నమాట. అప్పటికప్పుడు నేను డిసైడ్ అయ్యాం, 1 వీక్ నుంచి పెట్టాలనుకుంటున్నాం. మళ్ళీ ఎండలు కూడా కొంచెం మళ్ళీ ఈ మే నెల వెళ్తే జూన్లో అసలు పెట్టుకోలేము కదండి, ఇప్పుడే పెట్టాలి. వడియాల ప్రాసెస్ అయితే అయిపోయింది. వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.